మరియమ్మ మా మొర వినుమా మరియమ్మ, మా మొర వినుమా మరియమ్మ. అమ్మ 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 మరియమ్మ, మా మొర వినుమా మరియమ్మ, మా మొర వినుమా మరియమ్మ. అమ్మ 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 మరియమ్మ, మా మొర వినుమా మరియమ్మ, మా మొర వినుమా మరియమ్మ. కోడూరు మాత శరణం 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 శరణం. ఆరోగ్య మాత ఇచ్చినటువంటి గొప్ప మాత, రక్షణను ప్రభు ద్వారా ఇచ్చినటువంటి గొప్ప మాత. కాబట్టి మనందరికీ కూడా ఆమె ఏమైందండి? తల్లి అయింది. దేవునికి స్తోత్రం. ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై వచనము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై వచనము.
ఆదాము తన భార్యకు
ఆదాము తన భార్యకు యవ అని పేరు పెట్టెను, ఎందుకనగా జీవులందరికీ ఆమె తల్లి కాబట్టి.
యా పేరు ఎందుకనగా జీవులందరికీ తల్లి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పూర్వకాలములో యావమ్మ ప్రాణులందరికీ తల్లి అయితే, ఈ కాలంలో మరియమాత మానవాళందరికీ కూడా తల్లి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జ్ఞానస్నానం ద్వారా మరియమాత అందరికీ కూడా అమ్మ అయింది. ఈ లోకంలో ఉండేటువంటి మానవాళందరికీ కూడా మరియమాత అమ్మ అయింది. అయితే ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఆమెలో ఉండేటువంటి సంరక్షణ ఎలాగ ఉంది, ఆమెలో ఉండేటువంటి లక్షణాలు ఎలాగ ఉన్నాయి, ఆమెలో ఉండేటువంటి సద్గుణాలు ఎలాగ ఉన్నాయి, ఒక్కసారి మనము పరిశీలించుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి లక్షణమట సహాయము చేసేటువంటి మనసు ఆమెకి ఉంది. సహాయము చేసేటువంటి మనస్సు మరియమాతకు ఉంది. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం.
ఆ రోజులలో మరియమ్మ యూదా సీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు ప్రత్యేకముగా ప్రయాణమైపోయెను.
ఆ మరియమ్మ యూదాసీమలో ఆ ఆ ప్రత్యేకముగా ప్రయాణమైపోయెను.
దానికి ఆమె వెళుతూ ఉంది. ఆమె ఏం చేస్తూ ఉంది? ఎలిజబెత్ అమ్మకు సహాయాన్ని అందిస్తూ ఉంది. వేగముగా వెళ్ళాలి, ఆమెకు నేను సహాయాన్ని అందించాలి అనేటువంటి గొప్ప మనసు. ఈ రోజులలో మనకు మనమే సహాయాలు అందించుకోలేము. ఏ నువ్వు ఆడరా, ఏ నువ్వు ఆపే అంటే రకరకాలైనటువంటి మనస్తత్వాలను మనము కలిగి ఉండేటువంటి మానవులము. అంతేనే కదా, అంతే కదా. ఎవ్వరు కూడా ఎవరికి కూడా సహాయాలు చేస్తామా? కానీ మరియమాత మాత్రము నీకు నాకు ప్రపంచంలో ఉండేటువంటి వారందరికీ కూడా సహాయాన్ని అందించేటువంటి సహాయం మాత, సహాయాన్ని అందించేటువంటి సహాయం మాత. ఆమె ఎలా ఉంది? ఎలిజబెత్ అమ్మ గర్భంతో ఉంది. మరి ఈమె ఎలా ఉంది? మరి అమ్మ ఆమె గర్భంతో ఉంది. గర్భంతో ఉన్నాను, నాకెందుకు అని ఆలోచించిందా? అని ఆలోచించిందా? సేవ చేయాలి, సేవ చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందించాలి, సహాయాన్ని అందించాలి. అలాగా ఈ లోకంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా అడిగితే వరాలు ఇచ్చేటువంటి తల్లి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.